Hi friends, my channel Venkatarao blogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మా వెంకట్రావు బ్లాగ్స్ తరపున కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే వీళ్ళు పని చేసేదేమో కానీ కష్టపడి సంపాదిస్తారో సంపాదించరో మనకైతే తెలియదు పూర్తిగా. అంటే ఇప్పుడు ఎట్టా ఉందంటే, అంటే హెచ్చిడి మాటలు ఏం ఉండదు అక్కడ వాళ్ళ దగ్గర. వీళ్ళే సగం అప్పుల్లో ఉంటారు, కానీ ఎదుటోడిని మటుకి ఏదో రకంగా దూషించి వీపింగ్ చేస్తూ ఉంటారు జనాలు కొంతమంది, అందరు కాదండి. అందరూ ఏంటంటే ఉన్నది చెప్పుకుంటా. ఇప్పుడు నేను పచ్చడి తిన్నాను అనుకో, నేను పచ్చడి తిన్నాననే చెప్పుకుంటా. ఒకప్పుడు నాకు తిండి లేదు లేదనే చెప్పా, ఇప్పుడు పర్వాలేదని చెప్తున్నా, పర్వాలా అంతే. మనకి ఉన్న దాంట్లోనే సంతృప్తంగా హ్యాపీగా బతకడం మనం నేర్చుకోవాలి. ఎందుకంటే హెచ్చిడి మాటలు, లేనిపోయిన మాటలు, ఉన్నాయి లేని లేని ఉన్నాయి కల్పించుకొని మాట్లాడుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. సైకిల్ తొక్కుతున్నా ఈరోజు, నా దగ్గర సైకిలే ఉంది, నాకు బండి అవసరంలా. బండి కొనుక్కుంటే కొనుక్కోగలను, నాకు అవసరంలా, నాకు ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకు సైకిలే ఉంది, సైకిల్ మీదే తిరుగుతా. అంటే ఊరంతా తిరగను, కాస్త చిన్న చిన్న కూరగాయలకు కానీ వాటికి కానీ తెచ్చుకోవడానికి కానీ, కూరగాయలు అంటే వచ్చేటప్పుడు తెచ్చేసుకుంటారండి. ఏదైనా చికెన్ కానీ బయటకు వెళ్ళి చిన్న చిన్న వస్తువులు తెచ్చుకోవడానికంటే ఆ సైకిల్ వాడుకుంటా అంతే. నాకు బండితో పని ఉండదు. మా అబ్బాయిలు ఇద్దరికి బళ్ళు ఉన్నాయి, నాకు అవసరంలా. కానీ ఫ్రెండ్ ఏంటంటే మనకి ఏది ఉందో అది చెప్పుకోవాలి. లేని దాని గురించి చెప్పుకోవడం వల్ల తిప్పలు వస్తాయే తప్ప ఏం ఉండదు. ఆ డాబు కబుర్ల మాటలు, అక్కడ అసలు ఇంట్లో ఏమన్నా తింటాకు ఉంటుందో ఉండదో కూడా తెలియదు, కానీ డాబు కబుర్లు ఎక్కువ అయిపోయినాయి. సంపాదన ఏం లేదు, ఒంటి మీద బట్ట చూస్తే ఉండదు సరిగ్గా. కానీ మాకు కార్లు ఉన్నాయి, మాకు మేడలు ఉన్నాయి. అసలు ఎలా నమ్ముతాం ఫ్రెండ్స్ మనం ఇలాంటి మాటలు? మనం ఎవరైనా చెప్తే మనం ఎలా నమ్ముతాం? అసలు నమ్మగలమా? వాళ్ళ ప్రవర్తనను బట్టి, ఆ మనుషులను బట్టి మన ఆ హెచ్డి మాటలు మాట్లాడేవాడు మనం గమనించలేమా? నేనైతే ఖండిస్తా, మొహమాటమే ఉండదు నాకు. నా దగ్గర అంటే హెచ్డి మాటలు మాట్లాడితే మన వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మొహమాట లేకుండా చెప్పే తాపవాయా బాబు అనేసి. నీకు ఉన్నది నువ్వు తిను, లేని దాని గురించి చెప్పుకోవడం వల్ల నువ్వు రేపు చులకన అయిపోతావు. ఆల్రెడీ చులకన అయిపోయారు కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు. ఏముండదు అక్కడ, లేనిపోయిన మాటలు, సొల్లు మాటలు, సొల్లు చెప్పుకొని బతికేస్తున్నారు.
ఎలా నమ్ముతాం అసలు అలాంటి? మనం కష్టపడుతున్నాం, మనకున్నది ఇదే. నేను ఏ పని చేస్తున్నానో ఆ పనే చెప్పుకో. మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి బెంగళూరులో ఉన్నారు, మా అమ్మాయి కారులు తోలేస్తుంది, కారుల్లో తిరుగుతుంది. ఈ బాగా వింటున్నాను ఈ 4 రోజులు. ఒక అంతకుముందు చెప్పారులే సొల్లు మాటలు, ఇంకప్పటి నుంచి వాళ్ళతో మాట్లాడడం కూడా మానేసాం మేము ఆ సొల్లు కబుర్ల వాళ్ళతో. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనకి ఉన్న దాంట్లోనే మాట్లాడుకుందాం, చెప్పుకుందాం. ఎవరైనా కొడతారా ఫ్రెండ్స్, మనల్ని తిడతారా? నేను ఈరోజు ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం సైకిల్ మీద చేశాను, ఈరోజు టీవీఎస్ ఎక్సెల్ బండి మీద చేసుకుంటున్నా. నాకున్న వ్యాపారం అదే. హేళన చేశారు, అవమానించారు, తోపుడు బండి మీద తోసుకుంటూ వెళ్తున్నా కూడా ఎక్కిరిచ్చారు, నవ్వారు. నవ్వినోడు ఎవడో నాకు అన్నం పెట్టడుగా. ఆ నవ్వినోడు ఎవడో అది మొత్తం అప్పుల్లో ఉన్నారు. నేనే సేఫ్ జోన్లో ఉన్నా. మొత్తం అప్పుల్లో ఉన్నారండి వాళ్ళు, దాటిపోయారు, పెద్ద పెద్ద అప్పుల్లోకి వెళ్ళిపోయారు ఎక్కిరిచ్చిన వాళ్ళంతా. ఏమి లేదు. ఎప్పుడైనా ఎదుటివాడిని ఎప్పుడు మనం తక్కువ అంచనా వేయకూడదు. బళ్ళు వాళ్ళైతే వాళ్ళు బళ్ళు అవుతాయని చెప్పి సామెత ఉంది మనకి, అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న అందరిని చూస్తున్నాం, మన వాళ్ళలో చూస్తున్నాం, వాళ్ళు చూస్తున్నాం, హెచ్చిడి మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఒక్కడు నిజంగా నిజాయితీగా మాట్లాడే ఎవరైనా ఉన్నారా? నాకు మటుకు నేను ఇలాగే ఉంటాను ఫ్రెండ్స్. ఎక్కిరించుకుంటే ఎక్కిరించుకోండి అంటే జనాలు మా వాళ్ళు కొంతమంది ఉన్నారులే, ఎవరిని లెక్క చేయను నేను. నేను 3 పూట్ల అన్నం తింటున్నానా లేదా మాత్రం చూసుకుంటా, నా ఇల్లు బాగుందా లేదా మాత్రం చూసుకుంటా, నాకు అదే ముఖ్యం. గోల్డ్ లేదు, డబ్బులు లేవు, కానీ నేను ఆనందంగానే ఉన్నాగా, హ్యాపీగానే ఉన్నాగా. నా చిన్న పని చేసుకుంటూ, నా కారులతో పని లేదు, బళ్ళుతో పని లేదు, హెచ్చిడి మాటలు నేను మాట్లాడను, సొల్లు మాటలు అస్సలు మాట్లాడను. నా ఒంటి మీద ఏ బట్ట ఉంటే ఆ బట్టతో వీడియో తీసుకుంటున్నా, చూస్తున్నారుగా మీరు. నాకున్నవే ఇవే. మొన్న రెండు మూడు జతలు కొనుక్కున్నా, రేపు ఎప్పుడు నేను చూపిస్తానండి మీ అందరికీ. ఏంటంటే ఫ్రెండ్స్, మనం ఎదుటి వాళ్ళతో మర్యాదగా నడుచుకుంటే మనకు విలువ పెరుగుతుంది. ఉన్నదే చెప్పుకోండి, లేనిది ఎందుకు? మా వాళ్ళు సినిమాల్లో కూడా ఉన్నారు, మా వాళ్ళు బెంగళూరులో ఉన్నారు. వాళ్ళోళ్ళు బెంగళూరులో ఉంటే మనకే, అమెరికాలో ఉంటే మనకే, మనకేమైనా కూడి పెట్టిద్దా? మన దగ్గరకు వచ్చి చెప్పేసి చెవులో సొల్లేస్తే. ఇట్లాంటి వాళ్ళని ఖండించండి, తప్పేం లేదు, ఖండించండి. ఎందుకంటే వాళ్ళని చూసి మనలాంటి వాళ్ళు కూడా చాలామంది పాడైపోతారు ఆ సొల్లు మాటలు.
అంతే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నీకున్నదే తింటావు, నువ్వేం కష్టపడతావు అదే కష్టపడతావు. నీ జేబులో ఏ రూపాయి ఉంటే ఆ రూపాయి కష్టపడి తింటావు. అంతేగాని నీ జేబులో 10 రూపాయలు పెట్టుకుని నా దగ్గర 1000 రూపాయలు అంటే ఎవరు నమ్ముతారా? నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టేగా. సరే మేము నమ్ముతాం అనుకున్నాం, నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టేగా. ఆడి దగ్గర ఎట్టన్నాడు, రేపు ఇంకో అబద్ధం, మళ్ళీ రేపు ఇంకో అబద్ధం. ఈ అబద్ధానికి మళ్ళీ ఏదో ఒక అప్పు చేస్తే ఆ అప్పు తిప్పలైపోయి అవి పెద్ద అయిపోతాయి. ఇట్టగా ఒకడు సొల్లు చెప్పి ఆ సొల్లు మాటలకి ఏం చేయాలో చెప్పి సొల్లు చెప్పేసుకొని అప్పులు పాలైపోయి ఏం చేయాలో తలక తలపట్టుకుని కూర్చున్నారు ఈరోజు. తెలుసులేండి, వాడు ఒకడు కొంతమంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా. మనకేంటంటే మనం మన మన స్థితి, మన బతుకేంటి మనం మాత్రమే చూసుకోవాలి. పక్కన వాళ్ళ గురించి మనకు వద్దు. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఆ సొల్లు చెప్తే మనకి చిరాగ్గానే ఉంటుంది, కానీ చెప్పకూడదు. ఎందుకంటే వేసుకునే బట్టకు, ఒంటి మీద బట్టలు, చేతికి పెట్టుకునే ఉంగరాలు ఎన్ని కనబడి అనుకో, ఈడేదో సంపాదించాడు రా బాబా అని మనం కొంచెం అనుకోవచ్చు. అది ఒంటి మీద బట్టే సరిగ్గా లేదు, కడుపు నిండా తిండి లేదు, జేబులో డబ్బులు లేవు. ఆ మనిషిని చూస్తే తెలియదా? తెలిసిపోద్దిగా, ఎవరికైనా తెలిసిపోద్దిగా, ఎవరికైనా తెలిసిద్దిగా, మీకైనా తెలిసిద్దిగా. మీ పక్కింటి వాళ్ళు ఎట్ట ఉంటారో, అవతల ఇంటి వాళ్ళు ఎట్ట ఉంటారో, మన చుట్టాలు ఎట్ట ఉంటారో. ఉంది కాబట్టి ఉన్నవాళ్ళు చూపించుకుంటారు నిజాయితీగా. మరి లేని వాళ్ళు, నిజాయితీగా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు లేనట్టుగా ఉంటారు. ఈ మధ్యలో వచ్చి సొల్లు చెప్తారు చూసారా? మీకు సొల్లు అంటే తప్పుగా అనుకోబాకండి. ఆ సొల్లు మాటలకే చెప్పి అప్పులు అయిపోయారు. అప్పులు అయిపోయి ఈరోజు జుట్టు పిక్కుంటున్నారు, ఏం చేయాలో తెలియదు. మొహం చూపించండి, మొహం చాటేస్తున్నారు ఈరోజు. అందుకనే ఎవరైనా సరే ఏదన్నా ఉంటే మనకున్నదే మనం చెప్పుకుందాం. పచ్చడే తిన్నా ఏమైద్ది, మన ఇంట్లో పచ్చడే ఉంది, మన కడుపు అండి, మన ఆకలి అండి, మన ఆకలి మన పచ్చడే తీర్చిద్ది. ఈరోజు స్టోర్ బియ్యంతో అన్నం తిన్నాం, మరి ఎక్కిరిచ్చారు, నవ్వారు. అబ్బో నవ్విన వాళ్ళు మాత్రం ఎంతమందిని ఎవరు అందరూ గుర్తున్నారు. ఎవరి ఇళ్ళకి వెళ్ళం, అప్పుడప్పుడు వెళ్తా వెళ్తా లేకపోతే లేదు. అసలు నేను అసలు I don't care, తీసేసేవాళ్ళు. అంటే ఈ వీడియోలు చూశారనుకో, ఏంటంటే చెప్పా ఉన్నారనుకో, నేను ఇలాగే ఉంటా. ఎందుకంటే నా గురించి వాళ్ళకి తెలుసు, వెంకట్రావు ఇలాగే ఉంటాడు, వెంకట్రావు పద్ధతి అంటే ముక్కు సూటిగా పోతాడు. నేను ముక్కు సూటిగానే పోతానండి. నేను ముక్కు సూటిగానే మాట్లాడితే ఏదైనా ఉంటే మొహం మీదే చెప్తా, మొహం మీద అడిగేస్తా. మళ్ళీ రేపు చెప్తా, ఎల్లుండి చెప్తా, అవతల ఎల్లుండి చెప్తా అనే మాటలు నా దగ్గర ఉండవు. సరే ఫ్రెండ్స్, మరి ఇవన్నీ మాట్లాడుకుంటూ ఉంటే చాలా వస్తాయి మనకి. కాబట్టి ఎవరైనా సరే ఉన్నది లేనట్టుగా చెప్పుకోవద్దు. దానివల్ల లేనిపోయే అన్ని ఇబ్బందులన్నీ వస్తాయి. ఏ ఫ్రెండ్స్, మనకి ఏంటంటే మనకి ఏది ఉందో అదే చెప్పుకోవాలి. లేనిదని చెప్పడం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఏమన్నా ఉందా అసలు ఉపయోగాలు? ఒకటికి రెండు లేకపోతే మూడు నాలుగు అవుతాయి. అప్పుల పాలయ్యి తిప్పలయ్యి, నా కార్లు ఉన్నాయి, నా బంగ్లా ఉన్నాయి, నా బైకులు ఉన్నాయి, నా మేడలు ఉన్నాయి, ఆ సందులో ఇల్లు మాదే, ఆ పక్కన ఇల్లు మాదే, ఆ ఊళ్ళో ఇల్లు మాదే.
ఇన్ని ఇళ్ళు ఉన్నవాడు మొత్తం అప్పులే, అది తీర్చుకోలేక జుట్టు పట్టుకుని ఏడుస్తా కూర్చున్నారు. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే నేను ఇలా మాట్లాడినందుకు మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏంటంటే వాళ్ళు మీరు కొంచెం ఖండించుకుందాం. ఎందుకంటే ఆ మాటలు మనం వినకూడదు. మనలాంటి వాళ్ళం మనం నిజాయితీగా పోయేవాడికి ఇవన్నీ ఇబ్బందిగానే ఉంటాయి. ఏ ఫ్రెండ్స్, ఓకేనా? రేపు మన బ్లాగ్స్లో ఇలాగే మళ్ళీ ఏదో ఒక వీడియో చేసుకుని మీకోసం ఇంకో కంటెంట్ తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? హ్యాపీగా ఉండాలి, నిజాయితీగా బతకాలి, కష్టపడుతూ మనకున్న దాంట్లోనే బతుకుతాం చాలు. ఒకళ్ళని ఎక్కిరించాల్సిన అవసరం లేదు, ఎవరిని మనం ఎక్కిరించాం, అందరినీ మనం ఇది చూస్తాం. కానీ వాళ్ళు ఏమైనా ఇలాంటి మాటలు మాట్లాడితే మనం ఖండించాలి, తప్పదు. లేకపోతే మనం అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోవాలి ఇష్టం లేకపోతే. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఈ వీడియో నచ్చితే నాకు లైక్ ఇచ్చి కొత్త సబ్స్క్రైబర్స్ వస్తే ఒక సబ్స్క్రైబర్ చేయండి sir. Okay friends, thank you, thank you.